వినుకొండ పట్టణంలోని మార్కాపురం రోడ్లో ఉన్న పాత సామాన్ల గూడెంలో జరిగిన భారీ అగ్ని ప్రమాద స్థలాన్ని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శుక్రవారం పరిశీలించారు. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు అగ్ని ప్రమాదానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి అవసరమైన సహాయాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. జీవి మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, ఇతర సహాయక బృందాలు ప్రమాద తీవ్రతను తగ్గించడానికి చేసిన కృషిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో దర్శి నాయకులు కడియాల లలిత్ సాగర్, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, నిశాంకర శ్రీనివాసరావు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెల్లవారుజామున 3 గంటలకు రంగస్వామి ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఇక్కడంతా కూడా పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం జరిగి మొత్తం కూడా అగ్నికి ఆహుతైపోవడం, ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ అంతా కాలిపోవడం చాలా బాధ. మరి రంగస్వామి ప్లాస్టిక్ నడుపుతున్నటువంటి నెమలయ్య సరే ఇంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఈరోజు ఇబ్బందుల్లో కూరుకుపోయాడు. చాలా బాధాకరం. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదు. అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా, ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే ఇట్లా ప్లాస్టిక్ ఇండస్ట్రీ కానీ ఫైర్ యాక్సిడెంట్ గురయ్యే అవకాశం ఉన్నటువంటి ఇండస్ట్రీస్ స్టాక్ పాయింట్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా షార్ట్ సర్క్యూట్ ఏదో అయ్యి ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది ఇక్కడ అని చెప్పేసి చెప్తున్నారు. ఇనీషియల్ గా దీని మీద సమగ్ర దర్యాప్తు చేయమని చెప్పేసి అధికారుల్ని ఆదేశించడం జరిగింది. సో ఇట్లా షార్ట్ సర్క్యూట్ వలన ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇలా ఇండస్ట్రీస్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు కొంత ఇన్సూరెన్స్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఇన్సూరెన్స్ చేసుకోవాలా, అలాగే సీజ్ ఫైర్లు అంటే ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అప్పటికప్పుడు కార్బన్ డైఆక్సైడ్ స్ప్రే చేసేటువంటి సిలిండర్స్, ఫైర్ యాక్సిడెంట్ ని కంట్రోల్ చేయడానికి సిలిండర్స్ కూడా ప్రతి ఇన్స్టిట్యూట్ లో కూడా ఇట్లాంటి చోట మెయింటైన్ చేస్తున్నటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదైనా చిన్నది జరిగినప్పుడు వెంటనే దాన్ని అబ్జర్వ్ చేసి దాన్ని వెంటనే ఆర్పినట్టయితే ఇంత పెద్ద ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అందువలన ఫైర్ సేఫ్టీ మెథడ్స్ అందరూ కూడా ప్రతి చోట కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఇన్సూరెన్స్ కూడా చేసుకుంటే ఇన్సూరెన్స్ నుండి ఉంటుంది. అంటే దీన్ని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి ప్రభుత్వం నుండి ఏదైనా అవకాశం ఉంటే సాయం చేసే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే డాక్టర్ లలిత్ కుమార్ గారి వారు అందరూ కూడా అప్పటికప్పుడు హుటాహుటిగా అధికారులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఒక మరి కంట్రోల్ చేయడం జరిగింది. అలాగే దర్శి నుండి నర్సాపేట నుండి కూడా ఫైర్ ఇంజిన్స్ తెప్పించి చాలా చాలా చక్కగా చాలా బాధ్యతగా అధికారులు అర్ధరాత్రి టైంలో కూడా వచ్చి కష్టపడి పనిచేసి దీన్ని కంట్రోల్ చేయడం జరిగింది. లేకపోతే ఇది ఇంకా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగి చుట్టుపక్కల కూడా పెద్ద ఎత్తున నష్టం జరగాల్సిన పరిస్థితి. ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున నష్టం జరగకుండా కాపాడారంటే ఇది అన్ని డిపార్ట్మెంట్లు, పోలీసు, రెవెన్యూ, అలాగే అగ్నిమాపక డిపార్ట్మెంట్, మున్సిపల్ అధికారులందరూ సమిష్టి కృషితోటి ఈరోజు దీన్ని కంట్రోల్ చేసి పెద్ద ప్రమాదం జరగకుండా కాపాడినందుకు అధికారులందరికీ అభినందనలు.